హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈరోజు నేను సూది దారం ఏమి అవసరం లేకుండా చాలా త్వరగా అయిపోయేలాగా చాలా తక్కువ పువ్వులతోటి దేవుడికి పువ్వుల మాల ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఈ చిన్న ట్రిక్ ఉపయోగిస్తే చాలు, మనం సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. దీనికి కొన్ని ఆకులు, కొన్ని పువ్వులు, తర్వాత చిన్న స్టిక్స్ ఏవైనా పుల్లలు కావాలన్నమాట. ఆ పుల్లలకు కూడా మనం ఏదో ఎక్కడో ఇబ్బంది పడక్కర్లేదండి. మన దగ్గర అగరబత్తీస్ ఉంటాయి కదా, వాటిని వాటర్ వేసి కాసేపు నానబెట్టామనుకోండి, ఒక 2-3 మినిట్స్ అలా వాటర్లో ఉంచామనుకోండి, దానికి ఉన్న దూపు స్టిక్ అంతా అది ఈజీగా రిమూవ్ అయిపోద్ది అనమాట. మనకి ఆ పుల్ల ఎంత సైజులో కావాలో అంత విరుచుకొని వాడుకోవచ్చు అనమాట. దేవుడికి కదండి, ఏది పడితే అవి పుల్లలు వాడకుండా ఇది ఒక టిప్ అనమాట. నాకు ఇలా ఏది అవసరం వచ్చినా నేను ఇలా అగరబత్తి స్టిక్స్ని వాడుతూ ఉంటాను. దీనికి కొన్ని స్టిక్స్ కావాలి. చాలా సింపుల్గా అయిపోద్దండి, ఎక్కువ శ్రమ లేకుండా. పువ్వులు కూడా చాలా తక్కువ పడతాయి అన్నమాట. మామూలుగా మనం పూలదండ గుచ్చాలంటే ఎన్ని పువ్వులు అవసరం అవుతాయి కదా. పండగల వేళ, పూజల వేళ పువ్వుల రేట్లు అసలే ఆకాశాన్ని అంటుతూ ఉంటాయి. కాబట్టి మనం ఈ టిప్తో అయితే మనం చక్కగా బోల్డన్ని పూలదండలు ఎక్కువ పువ్వులు లేకుండానే చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏం లేదండి, ఏదైనా ఆకులు తీసుకోవచ్చు. నేనైతే తమలపాకులు తీసుకున్నాను. తమలపాకులనే కాదు, ఏదైనా తీసుకోవచ్చు. నందివర్ధనం, తర్వాత మందారాకులు అవన్నమాట. అలా తీసుకొని రెండేసి ఆకులు తీసుకొని పైన అలా ముచ్చుకలు ఉంటాయి కదండి, వాటిని అయితే తుంచేయాలి. తర్వాత ఇలా రెండేసి చొప్పున జాయింట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపిస్తున్నా కదండి అలా. తర్వాత మధ్యలోనేమో ఇలా పుల్లల్ని పెట్టుకోవాలి. మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుంది కదా. ఫస్ట్ ఆకులను తీసుకొని ఒకదానికి ఒకటి జాయింట్ చేసుకోవాలి. వెనక వైపు ఇలా పుల్ల గుచ్చుకొని మళ్ళీ వాటి సెంటర్లోని ఈ పుల్లల్ని మళ్ళీ గుచ్చుకోవాలన్నమాట. చూసారా, అప్పుడు అలా లైన్గా వస్తాయి. వాటి మధ్యలో నుంచి ఈ పువ్వుని పెట్టేయడమేనండి. అలా ప్లేస్ చేసేయడమే. ఆ పుల్ల గ్యాప్ ఉంటుంది కదా, ఆకుకి పుల్లకి మధ్యలోని చిన్న గ్యాప్ వస్తుంది కదా, చూడండి నేను పువ్వుని ఉంచుతున్నాను అలా.
ఎంత సింపుల్గా ఉంది చూడండి, చాలా చకచకా కూడా అయిపోతుంది. అసలే పండగలు పూజలు అన్నప్పుడు చాలా పనులు ఉంటాయి కదా, అలాంటప్పుడు పూలదండలు అవి గుచ్చుకోవాలంటే కొంచెం ఎక్కువ పనే. కాబట్టి ఇలాగా చేసి చూడండి, మీకు క్లియర్గా అర్థమైందా? అగోండి, ఆ పుల్లలోకి ఆ గ్యాప్లోకి ఫ్లవర్ని దూర్చేయడం అనమాట. కాకపోతే కాడలున్న పువ్వులు మాత్రం అవసరం అవుతాయి. ఈ చామంతి పువ్వులనే కాదండి, మీరు నందివర్ధనాలు కూడా చేసుకోవచ్చు, గన్నేరు పువ్వులు, ఏం అందుబాటులో ఉంటే అవి అన్నీ అన్నమాట. ఇప్పుడు కావాల్సినంత సైజులోని మనం అవి తయారు చేసుకొని తర్వాత ఆ రెండింటిని అలాగా ప్లేస్ చేసి అడుగున మళ్ళీ ఒక పుల్లతోటి వాటిని గుచ్చేయడం అనమాట, అటాచ్ చేసేయడమే. సరే, మరి ఇంతవరకు బాగానే ఉంది. మరి దేవుడు పటానికి వేయాలంటే ఎలా? దానికి కూడా శ్రమ పడక్కర్లేదండి. దానికి కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే పైన ఇంకో రెండు ఆకుల్ని జాయింట్ చేయాలి. మీరు రెండేసి ఆకులు పెట్టుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. అదే కొంచెం దలసరిగా ఉన్న ఆకులు అయితే ఒక్కొక్కటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని పటానికి దేవుడి ఫోటోకి ఎలా వేస్తానో చూడండి. చూసారా, ఎంతో నిండుగా అందంగా ఉండే పూలమాల రెడీ అయిపోయింది. అదిగో చూడండి, ఇప్పుడు దేవుడి ఫోటోకి ఇలా అన్నమాట. ఆకుల్ని రెండింటిని మనం పైన ఎక్స్ట్రాగా పెట్టుకున్నాం కదా, ఆ రెండు ఫోటో వెనకతలకి ఫోల్డ్ చేసేయడం అండి. చూడండి ఫోటోకి ఎంత నిండుగా ఉన్నదో చూసారా. చాలా తక్కువ పువ్వులతోటి చాలా అందం వచ్చింది. తర్వాత ఈ వీటితోటి ఇంకోటి కూడా చేయొచ్చండి. మనం ఇప్పుడు పూజకి వెనకాతల బ్యాక్ డ్రాప్ లాగా పెట్టుకుంటాం కదా, ఏదైనా డిజైనర్గా అలాగా, వాటికి కూడా ఇవి ఈ సింపుల్గా ప్లేస్ చేయొచ్చండి. ఇలా మనకి ఎన్ని కావాల్సిన అన్ని ఆకుల్ని ఈ పువ్వులతో తయారు చేసుకొని తర్వాత పిన్లు ఉంటాయి కదా, అంటే మనం వెనకాతల ఈ బ్యాక్ డ్రాప్కి ఏ క్లాత్ అయితే పట్టాలనుకుంటున్నామో ఆ క్లాత్ తీసుకొని, నేను ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నాను నా దగ్గర ఉన్నది. తర్వాత కొన్ని పిన్నులు తీసుకున్నాను అనమాట, అల్పీలు, అదే గుండు సూదులు అంటాం కదా అవి. తర్వాత మనం ఇలా ఫ్లవరు ఆకు రెడీ చేసుకున్న వాటిని ఆ పిన్నుతోటి క్లాత్కి అటాచ్ చేసేయడం అనమాట. ఇలా ఈజీగా మనీ పెట్టి కొనే అవసరం లేకుండా మనకి బ్యాక్ డ్రాప్స్ అనేది రెడీ అయిపోతుందండి. ఎన్ని ఆకులు కావాలంటే అన్నీ అలా అటాచ్ చేసేసుకోవడం అనమాట. మరొక విషయం, ఇందాక దండ చేసినప్పుడు ఆకులను జాయింట్ చేయడానికి మీకు కావాల్సిన స్టాప్లర్ కూడా వాడుకోవచ్చండి, పిన్స్ కొట్టేసుకోవచ్చు. కానీ మీరు పడేసే ముందు మాత్రం ఆ పిన్నులన్నీ రిమూవ్ చేసి వేస్ట్లో వేయండి డస్ట్బిన్లో. ఏమైనా యానిమల్స్ తింటే వాటికి ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి ఈజీ tips కోసం నా ఛానల్ ఫాలో చేయండి, అందరికీ షేర్ చేయండి.